ప్రాచీన కాలంలో వారు తాము గుర్తించిన విషయాలను, ప్రాచీన కాలంలో ఈ సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో సైకాలజీ రిలేటెడ్ వాళ్ళు తాము గుర్తించిన విషయాలను శాస్త్రీయ పద్ధతిలో పరిశీలించకపోవటంతో అవి నమ్మకాలుగానే మిగిలిపోవటం జరిగింది. సో పూర్వకాలంలో ఏంటంటే ఈ సైకాలజీ రిలేటెడ్ సైంటిస్టులు అనేవాళ్ళు అనేక విషయాలు గుర్తించడం జరిగిందనమాట. అయితే వాళ్ళు ఏంటంటే సైంటిఫిక్ మెథడ్లు ఏంటంటే పరిశీలించలేకపోయారు. ఎందుకని? వాళ్ళు ఫస్ట్ పరిశీలించాలంటే వాళ్ళు పరిశోధన చేసింది దేని మీద? మొదటిగా ఆత్మ అంటే సోల్ మీద వాళ్ళు పరిశోధన చేశారు. అంటే సోల్ మీద పరిశోధన చేయాలంటే ఆ సోల్ని పట్టుకొచ్చి వాళ్ళు ఏం చేయాలి? ఒక ల్యాబ్లో పరీక్షించాలి, అంటే పరిశీలనలు చేయాలి. సోల్ అనేది ఏంటిది? మనకి మూర్త పదార్థమా అమూర్త పదార్థమా? సోల్ ఆత్మ అనేది అమూర్త పదార్థం, దాన్ని మనం సృజించలేం, అంటే పట్టుకొచ్చి ప్రాక్టికల్స్ ల్యాబ్లో ప్రాక్టికల్స్ అనేవి నిర్వహించలేం. కాబట్టి అంటే శాస్త్రీయ పద్ధతిలో ఏదైనా గుర్తించాము అంటే దాన్ని నిరూపించాలి అంటే ఖచ్చితంగా దాన్ని శాస్త్రీయ పద్ధతిలో పరిశీలించాలి. అలాగే దానికి సంబంధించిన ఆధారాలను ప్రజెంటేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ కాలంలో వాళ్ళైతే గుర్తించారు ఈ సైకాలజీ అనేది మనసుకు సంబంధించిన శాస్త్రమని, అలాగే ఆత్మకు సంబంధించిన శాస్త్రమని గుర్తించడానికైతే గుర్తించారు. వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో సైంటిఫిక్ మెథడ్లో ఎటువంటి పరిశీలనలు చేయలేకపోవటం వల్ల, అంటే పరిశీలించకపోవటంతో అవి నమ్మకాలుగానే మిగిలిపోవటం జరిగింది. కేవలం వాటిని ఎలా తీసుకున్నారు? ఓన్లీ ఆ సైంటిస్ట్ యొక్క నమ్మకం మాత్రమే, అది అంతకు మించి ఏమీ కాదు అని మిగిలిపోవటం జరిగిందనమాట. అయితే మానవునికి తనను గురించి తాను తెలుసుకోవాలని ఆసక్తి ఎన్నో వందల సంవత్సరాల క్రితమే కలిగింది. సో మనిషి అన్నవాడు తన గురించి తాను అంటే తన మనసు గురించి, తన ఆత్మ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఈరోజు వచ్చింది కాదనమాట. అది కొన్ని వందల సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయినది. ఈ ఆసక్తి అనేది ఎప్పుడు స్టార్ట్ అయినంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే తన గురించి తాను తెలుసుకోవటానికి మనిషి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఆ దిశలో ఏంటంటే అనేక మంది మేధావులు పరిశోధనలు విజ్ఞాన శాస్త్రంపై ప్రభావాన్ని చూపించడం జరిగింది. సో ఒక మనిషి తన గురించి తాను తెలుసుకునే ప్రయత్నంలో ఏంటంటే మేధావులు ఉంటారు కదండి, ఈ సైంటిస్టులు అందరూ కూడా మ్యాక్సిమం మేధావులే, మేధావులు కాబట్టి వాళ్ళు సైంటిస్టులు అయ్యారు. వాళ్ళు ఏంటంటే పరిశోధనలు చేస్తూ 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 ఉన్నప్పుడు ఈ పరిశోధనలన్నీ దేని మీద ప్రభావితం చూపాయి అంటే మనోవిజ్ఞాన శాస్త్రం పైన ప్రభావాన్ని చూపాయి అన్నమాట. అంటే మనోవిజ్ఞాన శాస్త్రం అప్పటి వరకు తత్వశాస్త్రంలో భాగంగా ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళు చేసిన పరిశోధన వల్ల ఈ ప్రభావం అంతా దేనిని బయటికి తీయటానికి సహాయపడింది అంటే మనోవిజ్ఞాన శాస్త్రాన్ని బయటికి తీయటానికి సహాయపడింది. అలాగే ఈ ప్రభావం అంతా కూడా మనోవిజ్ఞాన శాస్త్రంపై పడింది అని చెప్పుకోవచ్చు. వారిలో కొందరు గురించి ఇక్కడ మనం తెలుసుకోవటం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ఫస్ట్ ఫస్ట్ ఉన్నది ఎవరు అంటే సోక్రటీస్. ఫస్ట్ ఫస్ట్ ఉన్నది ఎవరు? సోక్రటీస్. సోక్రటీస్ గురించి ఆల్రెడీ మనకి తెలుసు. సోక్రటీస్ టైం వచ్చేసి 469 to 399 BC, 469 to 399 BC అనమాట.
అయితే మొదటగా ఈ సోక్రటీస్ ఏం చెప్పాడో అంటే, మొదటగా అచేతనమైన మానసిక కృత్యాల గురించి వివరించడానికి ప్రయత్నించిన వారు ఏంటంటే సోక్రటీస్ చెప్పుకోదగినవాడు. అచేతనం, చేతనం, అచేతనం అనే రెండు విషయాలు ఉంటాయి. అంటే మానసిక కృత్యాలన్నీ కూడా దేనిలోనికి వస్తాయి? అచేతనమైన దానిలోనికి వస్తాయి. అచేతనమైనవి అంటే మానసిక కృత్యాలు. మానసిక కృత్యాలు చాలా మటుకు మన చేతన స్థితిలో ఉండవు అనమాట. అచేతన స్థితిలోనే ఉంటాయి. మానసిక కృత్యాలు అచేతన స్థితిలో ఉంటాయి. ఈ అచేతన స్థితిని గురించి మొదటగా అంటే అచేతనమైన మానసిక కృత్యాల గురించి వివరించడానికి ప్రయత్నించిన వారిలో సోక్రటీస్ అని ఆయన చెప్పుకోదగిన వారు, అంటే ముందుగా ఉంటారు. అంటే అచేతనమైన మానసిక కృత్యాలను వివరించడం అంటే అంత ఈజీ మెథడ్ ఏం కాదు. ఎందుకని మనసు, ఆత్మ అనేవి అవి అమూర్త స్వభావం కలిగినవి, అమూర్త విషయాలన్నమాట. వాటి గురించి వివరించడానికి ప్రయత్నించడం అనేది పెద్ద సాహసం అనే చెప్పుకోవచ్చు. దాంట్లో మొదట ఉండేది ఎవరు అంటే సోక్రటీస్ అన్నమాట. ఇతనిని తాత్విక ఆలోచనలు, అభ్యుపగమనాలు అంటే నథింగ్ బట్ ఆలోచనలు, ఆలోచన విధానాలను కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇతని తాత్విక ఆలోచనలు ఏంటంటే గ్రీకు తత్వాన్ని తద్వారా, అంటే ఇతని ఆలోచనలన్నీ కూడా తాత్విక ఆలోచనలని గ్రీకు తత్వాన్ని, అలాగే తద్వారా పాశ్చాత్య తత్వాన్ని ఎంతో ప్రభావితం చేశాయి. ఈయన సైకాలజిస్టే మాత్రం కాదు, ఈయన ఒక ఫిలాసఫర్ కూడా. అలాగే గ్రీకు తత్వాన్ని, పాశ్చాత్య తత్వాన్ని కూడా ప్రభావితం చేశాయన్నమాట. అయితే ఆత్మలో జ్ఞానం ఇమిడి ఉందని, జ్ఞానం అంతర్గతంగా నిగూఢంగా ఉంటుందని, దాన్ని చైతన్య మానసిక స్థితిలోనికి తీసుకురావచ్చని తెలియజేశాడు. ఈ సోక్రటీస్ ఏం చెప్పాడంటే ఆత్మ, సోల్లోనే జ్ఞానం అనేది ఇమిడి ఉంటుంది. అంటే ఆత్మలో నాలెడ్జ్ అనేది ఉంటుంది. నాలెడ్జ్ అనేది ఎక్కడి నుంచో బయట నుంచి రాదు మనకి. ఆల్రెడీ అది దేంట్లో ఉంటుంది అంటే ఆత్మలోనే నాలెడ్జ్ అనేది ఉంటుంది. నాలెడ్జ్ అనేది మనకి బయట నుంచి వచ్చినది కాదు, నాలెడ్జ్ అనేది ఆత్మలోనే ఇమిడి ఉంటుంది అనే విషయాన్ని సోక్రటీస్ కనుగొన్నారనమాట. అయితే ఈ జ్ఞానం అంటే నాలెడ్జ్ అనేది అంతర్గతంగా, అంటే లోపల ఎక్కడో నిగూఢంగా, ఎక్కడో మనసులో, ఎక్కడో లోతుల్లో ఉందన్నమాట. అంతర్గతంగా ఉంది అంటే నిగూఢంగా ఉంటుంది, అంతర్గతంగానూ ఉంది, అలాగే నిగూఢంగానూ ఉంది. ఆత్మలో ఉంది. జ్ఞానం ఎక్కడుందమ్మా అంటే ఆత్మలో ఉంది. ఆత్మలో కూడా ఎలా ఉంది? అంతర్గతంగా ఉంది. అంతర్గతంగా కూడా ఎలాగుంది? నిగూఢంగా ఉంది, అంటే గూఢంగా ఉంది, అంటే గోప్యంగా ఉంది అని. అంతర్గతంగాను అలాగే గోప్యంగాను, అంటే సీక్రెట్గా ఉంటుందని అనమాట. ఉంటుందని దానిని చైతన్య మానసిక స్థితిలోనికి తీసుకురావచ్చని తెలియజేశాడు. దానిని ఏం చేయాలి? చైతన్యం చేయాలి, అంటే యాక్టివేట్ చేసి మానసిక స్థితిలోనికి తీసుకురావచ్చు అనే విషయాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే సోక్రటీస్. అంటే ప్రతి ఒక్క మనిషిలో ఆత్మ అనేది ఉంటుంది. బ్రతికి ఉన్న ప్రతి ఒక్క మనిషిలో ఉండేది ఏంటిది? ఆత్మ.
ఆత్మ ఉన్నంత వరకు ఆ మనిషి సజీవులుగానే కన్సిడర్ చేస్తారనమాట. ఆత్మ లేకపోతే నిర్జీవులు అంటారు. ఇఫ్ ప్రతి ఒక్కల్లోనూ ఆత్మ ఉంటుంది కాబట్టి, ఆత్మ ఉందంటే ఖచ్చితంగా దాంట్లో ఏమి ఇమిడి ఉంటుంది? జ్ఞానం, నాలెడ్జ్ అనేది ఇమిడి ఉంటుంది అని చెప్పారు. కాకపోతే ఆత్మ ఉన్న ప్రతి ఒక్కరిలోనూ నాలెడ్జ్ ఉంటుంది, కానీ దాన్ని కొంతమంది మాత్రమే యాక్టివేట్ చేస్తారు, అంటే కొంతమంది మాత్రమే దాన్ని చైతన్య మానసిక స్థితిలోనికి తీసుకొస్తారు అని చెప్పేసేసి సోక్రటీస్ గుర్తించారనమాట. సో దాన్ని ఎలా తీసుకురావచ్చు మనం? మన చేతుల్లోనే ఉంటుంది దాని చైతన్యం, అంటే ఆత్మలో ఉన్న జ్ఞానాన్ని యాక్టివేట్ చేసి మానసిక స్థితిలోనికి తీసుకురావచ్చని తెలియజేసిన శాస్త్రవేత్త సోక్రటీస్ అన్నమాట. జ్ఞానం అనేది బయట నుంచి కాదు, ఓన్లీ ఆత్మలోనే ఉంటుంది, అది కూడా అంతర్గతంగా ఉంటుంది, అది కూడా నిగూఢంగా ఉంటుందని చెప్పిన శాస్త్రవేత్త సోక్రటీస్. దాన్ని ఎలా తీయవచ్చు? చైతన్యం అంతా యాక్టివేట్ చేసి అప్పుడు మానసిక స్థితిలోకి తీసుకురావటం వల్ల ఈ జ్ఞానాన్ని మనం రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోవటం అనేది జరుగుతుందని సోక్రటీస్ యొక్క అభిప్రాయం. తర్వాత నెక్స్ట్ వచ్చేసిన శాస్త్రవేత్త ప్లేటో. నెక్స్ట్ వచ్చేసిన శాస్త్రవేత్త ప్లేటో. ప్లేటో కాలం వచ్చేసి 428 348, 428 348 BC. Socrates వచ్చేసి సోక్రటీస్ శిష్యుల్లో పేరొందినవాడు ప్లేటో. ఈ సోక్రటీస్ ఎవరి నుంచి వచ్చారమ్మా అంటే సోక్రటీస్ శిష్యుల్లో పేరొందినవాడు ప్లేటో. ప్లేటో ఎక్కడి నుంచి వచ్చారు అంటే సోక్రటీస్ శిష్యులు అనమాట. సోక్రటీస్ ఒక గురువు అయితే ఆయనకు నెంబర్ ఆఫ్ శిష్యులు, స్టూడెంట్స్ ఉంటే ఆ స్టూడెంట్స్ అందరిలో గొప్పవాడు, బాగా ఫేమస్ అయిన వారు ఎవరంటే సోక్రటీస్ శిష్యులందరిలో, అంటే సోక్రటీస్ యొక్క స్టూడెంట్స్ అందరిలో ఆయన యొక్క స్టూడెంట్స్లో శిష్యుల్లో బాగా పేరొందింది మాత్రం ప్లేటో అనమాట. ఈ ప్లేటో వచ్చేసేసి అంటే భావవాది. ఇతను భావవాది. ప్లేటో ఎవరు? భావవాది. అతని గురువుగారేమో ఆత్మ గురించి, జ్ఞానం గురించి, మనసు గురించి చెప్తుంటే ఈ ప్లేటో వచ్చేసి భావాలకు ఇంపార్టెన్స్ ఇస్తాడనమాట. అందుకే ఇతన్ని భావవాదిగా కన్సిడర్ చేయటం జరిగింది. మనసు మెదడులోను, ఇచ్ఛ హృదయంలోను, తృష్ణ లేదా వాంఛ ఉదరంలోనూ ఉంటాయని అభిప్రాయపడినవారు. మనసు అంటే మనకి మనసు ఉంటుంది కదండి, ఒక మనసు అంటూ ఉంటుంది అంటారు కదా, ఆ మనసు ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ ఏమనుకుంటారు? మనసు హృదయంలో ఉంటుంది అనుకుంటారు. కానీ ప్లేటో అభిప్రాయం ప్రకారం ఏంటంటే మనసు అనేది మెదడులో ఉంటుంది. ఇచ్ఛ అంటే ఏంటి? ఇష్టం. ఇష్టం అనేది ఎక్కడ ఉంటుంది? హృదయంలో ఉంటుంది అని మన ప్లాటో అభిప్రాయపడ్డారు. అలాగే తృష్ణ లేదా వాంఛ అంటే కోరిక. కోరిక అనేది దేంట్లో ఉంటుంది? ఉదరం అంటే స్టమక్లో ఉంటుంది. కోరిక అనేది స్టమక్లో ఉంటుంది అనేది ఈయన యొక్క అభిప్రాయం. ఎవరి యొక్క అభిప్రాయం? ప్లేటో యొక్క అభిప్రాయం. సో ఇది బిట్గా కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. మనసు, ప్లేటో అభిప్రాయాన్ని బట్టి మనసు ఎక్కడ ఉంటుంది? మెదడులో ఉంటుంది. ఇచ్ఛ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది? హృదయంలో. తృష్ణ లేదా వాంఛ ఉదరంలో ఉంటుందని అభిప్రాయపడిన శాస్త్రవేత్త ప్లేటో. అయితే ఈయన ఏంటంటే ప్రాచీన పాఠశాల ఉద్యమ ప్రారంభకుడు. ఈ ప్లాటో ఆయన ఎవరంటే ప్రాచీన పాఠశాల ఉద్యమ ప్రారంభికుడు. ఏంటంటే ఒక విద్యార్థి విద్యను అభ్యసించాలి అంటే ఖచ్చితంగా ఆయనకి ఒక వ్యవస్థ కావాలి, అది పాఠశాల వ్యవస్థ అయితే బాగుంటుంది అనేది అభిప్రాయపడి ఆ పాఠశాలను స్థాపించడానికి కూడా ఉద్యమాలను ప్రారంభించినది ఎవరు అంటే ప్లేటో గారని మనం చెప్పుకోవచ్చు. ఈయన అభిప్రాయం ప్రకారం ఏంటంటే విద్య అనేది వ్యక్తిలో మంచిని బయటకు తేవటానికి చేసే ప్రయత్నం అని ఇతని అభిప్రాయం. ఇతను ఏంటంటే కొంతమంది ఏంటి విద్య అంటే ఏంటి, ఎర్నింగ్ పర్పస్, అంటే బాగా చదువుకుంటే బాగా మంచి ఉద్యోగం చేస్తే మంచిగా డబ్బులు సంపాదించవచ్చు అని చాలామంది అనుకుంటారు. కానీ ప్లేటో గారి అభిప్రాయం ప్రకారం అంటే ఆ రోజుల్లో ఉన్న దాన్ని బట్టి విద్య అనేది ఏంటంటే ఒక వ్యక్తిని మంచిని బయటకు తేవటానికి చేసే ప్రయత్నం. ఎవరైతే చదువుకున్నారో ఆ వ్యక్తికి ఏంటంటే తనలో ఉన్న పశుగుణం, అంటే పశుగుణాన్ని డామినేట్ చేసి అతనిలో ఉన్న ఒక మంచితనం అనేది బయటకు తేవాలి అంటే ఖచ్చితంగా అతను ఎడ్యుకేట్ చేయాల్సిందే అనే అభిప్రాయం ప్లేటోకు ఉండేది. అందుకోసం ఈయన పాఠశాల ఉద్యమాన్ని కూడా స్థాపించారు. ఈ ఉద్యమాన్ని స్థాపించి నెంబర్ ఆఫ్ స్కూల్స్ అనేది పెడితే ప్రతి వ్యక్తిని ఏం చేయొచ్చు, ఎడ్యుకేట్ చేయవచ్చు. ఈ విద్య ద్వారా ఏం జరుగుతుంది, ఒక వ్యక్తినిలో ఉన్న మంచిని అంటే అతనిలో ఉన్న గుడ్ హ్యాబిట్స్ని కానీ ఒక గుడ్ బిహేవియర్ని కూడా ఏంటంటే బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తుంది విద్య అనేది ఈ ప్లాటో గారి యొక్క అభిప్రాయం. ఇతను రచించిన గ్రంథం ఏంటంటే రిపబ్లిక్. రిపబ్లిక్ గ్రంథ రచయిత కూడా ప్లాటో. రిపబ్లిక్ గ్రంథ రచయిత ఎవరంటే ప్లాటో. అయితే జిమ్నాషియా అనే పాఠశాల ప్రారంభికుడు కూడా ప్లాటో. అంటే జిమ్నాషియా అనే పాఠశాలను ప్రారంభించింది ఎవరు? ప్లాటో. ఆయన ప్రాచీన పాఠశాల ఉద్యమాన్ని నడపటం మాత్రమే కాకుండా ఒక పాఠశాలను కూడా స్థాపించారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అరిస్టాటిల్. ఈయన కాలం వచ్చేసి 384 322 BC. 384 322 BC, 384 to 322 BC.